భవన్కి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకువచ్చి సత్కారం చేశారు. ఒక రాజకీయ సమావేశం ఏర్పాటు చేశారు. అందుకు కుప్పం ప్రసాద్ గారు వైశ్య జాతికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ప్రెస్ మీట్ ఇచ్చినట్టుగా వాయిస్ ఇచ్చారు, పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్లో ఉన్న వాళ్ళని నేను అందరినీ డైరెక్ట్గా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. గతంలో ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు సిద్ధా రాఘవరావు గారితో వచ్చినప్పుడు మీరేం చేశారు? ఇప్పుడు కాదు, అసలు వైశ్యభవన్ కట్టిన ప్రారంభంలో ఈయన బాలినేని వాసన గెలవక ముందే వచ్చేసి ఈ ఈదర హరిబాబు గారు కనీసం పదిసార్లు వచ్చారంట. ఆయన చేత జెండా ఆవిష్కరణ చేయించారంట. ఈయన సిద్ధ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఆగస్టు పదిహేను జెండా ఆవిష్కరణకై వచ్చారు. అప్పుడంతా మెదలకుండా ఉండి మనకి ఈ రోజున మనకి ఆర్యవైశ్యులకు ఎన్ని విధాలుగాను కుప్పం ప్రసాద్ గారి చొరవతోటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనకి ఎంతో సహాయం చేస్తే అటువంటి వ్యక్తికి సత్కారం చేయటం ఏదో నేరము ఘోరము అన్నట్టుగా చెబుతున్నారు. అది కూడా ఏంది, మీరు వాసవి మాత కండవాలు వేసుకొని మరి ఫోటో దిగి ఈ పోస్ట్ పెట్టారు. ఇప్పుడు వాసవి మాత దగ్గర ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం వారు ఏమని ప్రమాణం చేసి ఉన్నారు? ఆర్యవైశ్యులకు సంక్షేమానికి పాటుపడతామని, ఆర్యవైశ్యులకు ఏ ఇబ్బంది వచ్చినా మేము ముందుంటామని వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేసిన మీరు వచ్చేసి ఆర్యవైశ్యులను తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టే నీచ నికృష్ట రాజకీయాలు చేయటం కరెక్టేనా? గతంలో కూడా ఇప్పుడు ఉన్న సభ్యుల్లో కనమర్లపూడి హరిప్రసాద్ గారు ఉన్నారు, జిల్లా సెక్రటరీగా చేశారు. వారికి మన ఆర్యవైశ్యుల ఆస్తి పొత్తూరు అయ్యన్న శెట్టి సత్రం వచ్చేసి అన్యాక్రాంతమైంది. దానికి స్పందించమన్నప్పుడు
హాయ్. ఏం వీడియో కాల్ కదా?
స్పందించమన్నప్పుడు వచ్చేసి కనీసం రెస్పాన్స్ లేదు. మేము అక్కడ వైశ్యభవన్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టుకుంటామన్నా కూడా మీకు పర్మిషన్ మేము ఎందుకు ఇస్తాము, మీకు అవకాశం లేదు, మా మా అనుమతి లేకుండా మీరు ఎట్ట చేస్తారన్నారు. ఇప్పుడు మీరు మాజీలు అయిపోయిన తర్వాత ప్రస్తుతం చేసే వాళ్ళని ప్రశ్నించే హక్కు మీకు ఎలా ఉంటుందని అడుగుతున్నాను. ఈ ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం వారు కేవలం ఫ్లెక్సీలు వేసుకోవటానికి, శుభాకాంక్షలకు వచ్చేసి ఫోటోలు చేయటానికి తప్పితే ఎన్నికల్లో గెలిచి కూడా మీరు ఈ రెండు సంవత్సరాల్లో వైశ్యులకు చేసిందేముంది? ఆరామక్షేత్రం గురించి మేము పోస్టులు పెడతా ఉన్నది మీరు చూస్తానే ఉన్నారు, కానీ ఏ రోజన్నా వచ్చి స్పందించారా? అంటే అది ఒంగోలు మండల ఆర్యవైశ్య ప్రజల సమస్య కాదా? మరి ప్రజా సమస్యలు ఆర్యవైశ్యుల సమస్యల మీద పట్టించుకోకుండా వాటిని పరిష్కరించిన వాళ్ళ మీదే మీరు ఏలెత్తి చూపుతూ మేము తెలుగుదేశం పార్టీకి పనిచేస్తామంటున్నారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో దామచర్ల జనార్దన్ అనే అతను అధికారంలో ఉన్నప్పుడు పద్దెనిమిది మంది ఆర్యవైశ్యుల షాపులు బీకేశాడు. మీరుండే సెంటర్లోనే పత్తి రామకృష్ణ మరణానికి కారణమయ్యాడు. వచ్చేసి పదివేలు మున్సిపాలిటీ పన్ను బాకీ ఉంటే అతన్ని ఆత్మహత్యకు ప్రేరేపించిన యాదవ దామచర్ల జనార్దన్ ఇక్కడ కాంప్లెక్స్ లో షాపు ప్రమాదంలో తగలబడిపోతే పది లక్షల ఆర్థిక సహాయం చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ? కొంచెమైనా విశ్వసనీయత ఉండాలి. ఆర్యవైశ్యులంటే కృతజ్ఞతాపరులు, వారికి ఏ కొంచెం సాయం చేసినా గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా చేస్తారని అందరూ అనుకుంటారు. అందువల్లే ఇన్ని రోజుల నుంచి కూడా ఆర్యవైశ్యులకి అవకాశాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇటువంటి చెత్త చెత్త రాజకీయాలు చేయటం వలన అసలు ఆర్యవైశ్యులంటే విలువ పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి కుప్పం ప్రసాద్ గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి? వాసన్న చేత ఐదు కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని ఇప్పించినందుక, కొణిజేటి రోశయ్య గారి విగ్రహంలో వచ్చేసి వాసన్న విగ్రహాన్ని పెట్టి రాష్ట్రంలో ఐదు విగ్రహాల్లో ఒకటి పెట్టించినందుక, లేకుంటే గో సంరక్షణ సంఘానికి వచ్చేసి ఉన్న స్థలానికి వివాదం ఉంటే చొరవ తీసుకొని సాల్వ్ చేసినందుక ఎందుకు క్షమాపణ చెప్పాలో మీరు చెప్పండి. ఇన్ని సమ ఇన్ని సమస్యల మీద పొట్టి యాభై సంవత్సరాల తర్వాత పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని మేము పెట్టాం. ఆ విగ్రహానికి కూడా కుప్పం ప్రసాద్ గారి ఆధ్వర్యంలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సహకరించారు. తొలుత అధికారులు అన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ ఆయన చొరవతోటే ఆ విగ్రహాన్ని పెట్టగలిగాం. ఇటువంటి పరిస్థితుల్లో వచ్చేసి ఏ ఒక్క క్షణము ఈ జరుగుతున్నవన్నీ చూస్తూ కూడా ఏమీ తెలియని అదేదో అన్న రోమ్ నగరంలో తగలబడిపోతుంటే నీరో చక్రవర్తి పిడేలో ఆయించుకుంటా కూర్చున్నాడని. ఇక్కడ ఒంగోలులో ఇన్ని సమస్యలు ఉంటే పట్టించుకోకుండా మీ వ్యాపారాలు చేసుకుంటా ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం అని చెప్పి ఫ్లెక్సీలు వేసుకొని పోస్టులు పెట్టుకుంటా అదేదో నీరో చక్రవర్తి మాదిరి ఏమి పట్టనట్టుండి ఈ రోజు వచ్చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఇన్ని సమస్యలు పరిష్కరించాక ఇది అంటం అనేది మీరు ఆత్మ పరిశీలన ఒకసారి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మీకు దమ్ము ధైర్యము చేత ఏ మీకు గనక సత్తా ఉంటే ఈ దామచర్ల జనార్దన్ వాళ్ళ పిఏ టోపీరాజు, ఈ లోకేష్ ఐటీడీపీ ఏజీఎం రవీంద్ర వీళ్ళిద్దరూ వచ్చి నా ఓటీపీలు దెంగి ఫేస్బుక్ అకౌంట్లను వచ్చేసి మన ఆర్యవైశ్యుడైన గోపు వీరాంజనేయులు వాడు ఐటీడీపీ పార్లమెంట్ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు అంట వాడు అంట వాడి అకౌంట్కి వాడి ఫోన్ నెంబర్కి వాడి ఈమెయిల్కి లింక్ చేశారు. మీరు చేతైన మగవాళ్ళు అయితే ముందు ఆ ఫేస్బుక్ అకౌంట్లు ఇప్పించండి. ఇకపోతే వచ్చేసి మీ ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం పబ్బిశెట్టి భాస్కర్ గారు మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని పొట్టి శ్రీరాములు గారింటికి సభ్యత్వాలు చేయాలి, మీరు సహకరించండి అంటే ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గా మీరు ఏం సహకరించారో ఒకసారి తెలుసుకోండి. ముప్పై సార్లు పలపోతు వెంకటేశ్వర్లు గారి చేత ఫోన్ చేయిస్తే మూడు వేల రూపాయలు మూడు సభ్యత్వాలు ఇచ్చారు. మీరు ఇవ్వలేని దానికి మేము మాట్లాడాం. ఒక మండల సంఘం అధ్యక్షుడిగా మీరు కనీసం పొట్టి శ్రీరాములు గారు పుట్టిన ఇంటికి కూడా సహకరించలేని మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, కుప్పం ప్రసాద్ గారిని అనే స్థాయి మీకుందా? మీరు నిజాయితీ పరులు, నిస్వార్థ పరులు అయితే మీరు వెంటనే మీ పదవికి రాజీనామా చేసి మీ కమిటీని రద్దుపరచండి. వెంటనే జిల్లా సంఘం వారు కొత్త కమిటీని వేస్తారు. ఎందుకు చేతగాని వాళ్ళు మీరు వచ్చేసి కమిటీలో ఉండి ఆర్యవైశ్యులకు ఏం ఉపయోగం ఉంది? అందుకని చెప్పి జై వాసవి మాత, వీళ్ళందరికీ మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
వీళ్ళందరికీ మంచి బుద్ధిని ప్రసాదించు తల్లి. వీళ్ళు వచ్చేసి ఏమి చేయటం చేతకాకపోయినా మనకి సమస్యలు, ఆర్యవైశ్యుల సమస్యలను పరిష్కరించే వాళ్ళని విమర్శించేదానికి ముందుకు వస్తున్నారు. అందువల్ల వీళ్ళకి మనిషికి మంచి బుద్ధి కలిగేలా చూడమనండి. అదేవిధంగా ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘానికి రాజీనామా చేసి మీరు తప్పుకుంటే ఎవరో గట్టి వాళ్ళు మళ్ళీ ఎలక్షన్లో నిలబడి వాళ్ళైనా ఆర్యవైశ్య సంఘం ప్రజలకు వచ్చేసి మేలు చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్. మీ పేర్కొన్న నాగాంజనేయులు, అమరజీవి శ్రీ పొట్టి.